అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మనం వేడుకుంటూ తొలి ఏకాదశి రాబోతుంది. ఆరవ తేదీన తొలి ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో వినండి. ఆదివారం జూలై ఆరున వచ్చే తొలి ఏకాదశి అనేది ఆషాఢ మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశించడాన్ని పురస్కరించుకుని ఉపవాస దీక్షతో పూజలు చేస్తారు. ఈ పవిత్ర దినంలో శ్రద్ధాభక్తులతో చేసిన ప్రతి చిన్న పుణ్య కార్యం కూడా అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇది కేవలం మానవులు మాత్రమే కాదు, ప్రతి జీవికి కూడా వరంగా ఉండే దినం. అలాంటి ఈ పవిత్ర తొలి ఏకాదశికి సంబంధించిన ఒక అద్భుతమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక విస్తారమైన అడవిలో ఒక చిన్న పిచ్చుక జీవించేది. అది ధర్మం, పాపం, పుణ్యం, భగవంతుడి భక్తి వంటి విషయాల పట్ల అసమర్థం. దానికి తెలిసింది కేవలం ఆకలిని తీర్చుకోవడం, తన ప్రాణాలను కాపాడుకోవడం మాత్రమే. ప్రతి ఉదయం అది లేచి ఆహారం కోసం తపనగా వెదుకుతూ ఉంటుంది. ఇదే దాని జీవితం. ఆ అడవికి అక్కరగా ఉన్న రాజ్యంలో అమరసింహుడు అనే మహారాజు పరిపాలన సాగించేవాడు. అతను ధనవంతుడు, శక్తివంతుడు, కాని గొప్ప అహంకారాన్ని కలిగి ఉండేవాడు. చేసే యజ్ఞాలు, దానధర్మాలు అన్నీ తన గొప్పతనం కోసమే. మోక్షం కూడా తన గొప్పతనానికే లభిస్తుంది అనే ధీమాతో ఉండేవాడు. ఒకనాడు ఆ పిచ్చుక ఆహారం కోసం వెతుకుతూ ఒక మహర్షి ఆశ్రమం వద్దకు వస్తుంది. ఆ సమయంలో మహర్షి తన శిష్యులకు తొలి ఏకాదశి వ్రతం గురించి వివరంగా చెబుతుంటాడు. ఈరోజు ఉపవాసముండి భక్తితో నారాయణ నామస్మరణ చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని ఆయన చెప్పిన మాటలు ఆ పిచ్చుక చెట్టుపై కూర్చుని వింటుంది. ఆ మాటలు విని పిచ్చుక ఆశ్చర్యానికి గురవుతుంది. తన జీవితమంతా కేవలం ఆకలి తీర్చుకోవడానికే గడిపినట్టు గుర్తిస్తుంది. ఎన్నో పాపాలు చేసి బ్రతికిన తనకు ఈ ఒక్కరోజు ఉపవాసముంటే పుణ్యం లభిస్తుందా అని ప్రశ్నించుకుంటుంది. చివరికి గట్టి నిశ్చయంతో ఆ రోజు ఉపవాసం ఉండాలని నిర్ణయిస్తుంది. ఆ రోజు ఆకలి దప్పికలు భరించలేకపోయినా ఆ మహర్షి చెప్పిన మాటలు గుర్తుచేసుకుంటూ ఉపవాసం కొనసాగిస్తుంది. శ్రీ మహావిష్ణువు నామాన్ని తెలియకుండానే తలుచుకుంటూ ఉంటుంది. అలా చేస్తూ చివరికి ఆకలితో ప్రాణాలు విడుస్తుంది. ఇంతలో రాజుగారికి తీవ్రమైన జ్వరం వస్తుంది. వైద్యులు ఎంత ప్రయత్నించినా నయం చేయలేరు. రాజు ఆశ్చర్యపోతాడు. ఎందుకీ పరిస్థితి అని తన గత కార్యాలపై తిరిగి ఆలోచిస్తాడు. అదే సమయంలో ఆ పిచ్చుక యొక్క ఆత్మ వైకుంఠానికి వెళ్లే దివ్యయానం ప్రారంభమవుతుంది. విష్ణుదూతులు వచ్చి ఆమెను స్వాగతిస్తారు. ఆమె ఆశ్చర్యంతో, నాకు వైకుంఠం ఎందుకు?
అని అడుగుతుంది. విష్ణుదూతులు సమాధానమిస్తారు. తీవ్రమైన భక్తితో నీవు ఉపవాసముండి నారాయణ నామాన్ని తలచినందువల్ల నీకు ఈ మోక్షం లభించింది. నీవు ధర్మాన్ని తెలుసుకోకపోయినా నీ అమాయకపు విశ్వాసం, నిస్వార్థ త్యాగం స్వామిని ప్రసన్నం చేసింది. ఇదే ఈ వ్రతానికి శ్రేష్ఠత. ఇదంతా తెలుసుకున్న రాజుగారు తన అహంకారాన్ని విరమించి ప్రజల సేవకు నిశ్చయించుకుంటాడు. తన సంపదను ఆడంబరాలకు కాకుండా అవసరమైన వారికి సహాయం చేయడానికి వినియోగిస్తాడు. ప్రతి ఏటా తొలి ఏకాదశిని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తాడు. ప్రజలను కూడా ఈ వ్రతంలో పాల్గొనమని కోరుతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, నిజమైనటువంటి దైవభక్తి అనేది కేవలం ఆడంబరాలలో కాకుండా దానధర్మాలలో మాత్రమే ఉంటుంది. అదే నిస్వార్థలో ఉన్నటువంటి కరుణతో, అజ్ఞానంతో కూడా ఉన్నటువంటి విశ్వాసంతో ఉండేటటువంటి భక్తి, ప్రేమ వాటికి స్వామి అంకితం అయిపోతాడట. కాబట్టి ఈ తొలి ఏకాదశి వంటి పవిత్రమైనటువంటి దినాల్లో మనసులో ఎలాంటి స్పష్టము లేకుండా చేసేటటువంటి చిన్నపాటి త్యాగము, దానము కూడా స్వామికి ఎంతో ప్రీతికరం. ఎవరైతే ఈ కథను వింటారో వారికి కోటి ఉపవాసాలు చేస్తున్నటువంటి పుణ్యం, సమస్త శుభాలు, పాపాల నుండి విముక్తి కలుగుతాయట. అలాగే అహంకారం విడిచి స్వచ్ఛమైనటువంటి మనసుతో జీవిస్తే దైవానుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నటువంటి కథ.